రెండు వేల ఇరవై నాలుగు లోకసభ ఎన్నికలు బీజేపీని మరోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వం విజయ తీరాలకు చేర్చే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ సాధించిన మూడు వందల మూడు సీట్లకు స్వల్పంగా అధిగమించే అవకాశాలు ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల్లో ఉండవచ్చును. బీజేపీకి పశ్చిమ బెంగాల్, ఒడిశా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళలో సీట్లు పెరుగుతాయని భావిస్తున్నాను. మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాలున్న లోక్సభలో బీజేపీ మూడు వందల ఎనభై సీట్లు సాధించే అవకాశం అయితే లేదు. మూడు వందలకు మించి సీట్లు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలంగాణ, తమిళనాడు, కేరళ, ఒడిశా, వెస్ట్ బెంగాల్, బీహార్లతో బీజేపీ యాభై సీట్లను కూడా సాధించలేకపోయిందని, ఆ పార్టీ రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రాల్లో ఇరవై తొమ్మిది సీట్లు, రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఏడు స్థానాలకు గెలిచిందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. బీజేపీ తన ప్రస్తుత బలాన్ని కొనసాగించడమే కాకుండా దాని సీట్ల సంఖ్యను కూడా పెంచుతుందని అంచనా వేస్తున్నాను. తద్వారా ప్రధాని నరేంద్ర మోడీ మరో టర్ముకు ప్రధానమంత్రిగా తిరిగి రావడం ఖాయం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. సిహెచ్ సాయి కృష్ణ, సీనియర్ జర్నలిస్ట్.